హలో నమస్తే, bharathabhadhyatha ఛానల్కు స్వాగతం అండి. మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆపరేషన్_సిందూర్ తర్వాత చాలా క్వశ్చన్స్ లేవనెత్తారు లోక్సభలో. నిన్న రెండో రోజు సభ కొనసాగింది. ఆ సభలో మెయిన్గా మోడీ గారు సమాధానం ఇచ్చారు. ఆ సమాధానాలు ప్రతిదీ వింటే అసలు ఎట్లా జరిగింది, ఆపరేషన్_సిందూర్ ఎందుకు జరగాల్సింది వచ్చింది, ఎలా జరిగింది అనేది ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్కు దిమ్మ తిరిగిపోయింది అపోజిషన్కి అనుకోవచ్చు. మోడీ గారు సుదీర్ఘమైన ప్రసంగాన్ని స్టార్ట్ చేశారు. ఆ ప్రసంగంలో మెయిన్గా 4 పాయింట్లు ప్రధానంగా లేవనెత్తారు. పెహల్గాం దాడి తర్వాత మనం ఏదైతే నిర్దేశించుకున్న పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళని చంపడానికి మాత్రం నిర్దిష్టంగా వాళ్ళపైన టార్గెట్ చేసి మాత్రమే కొట్టామనేది క్లీన్గా చెప్పారు మోడీ గారు. ఇది 100% టార్గెటెడ్గానే చేసాము. అంటే మా ఇంటి ఆడపిల్లల సింధూరాన్ని తీసుకుంటే ఎలా ఉంటుందో అన్న దానికి వాళ్ళకు కన్ను తినేలాగా సమాధానం ఇచ్చామని ఈరోజు లోక్సభలో మోడీ గారు ఇచ్చిన ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో 2-3 జనరేషన్స్ గుర్తు పెట్టుకునేలాగా ఇచ్చారు ఆన్సర్స్. మెయిన్గా మొన్నటి నుంచి అపోజిషన్ కాంగ్రెస్ పార్టీ మెయిన్గా ఏమని చెప్తుందంటే, మీరు ట్రంప్ మాటలు వినే ఇది స్టాప్ చేశారని చెప్పారు అంటూ ఉన్నారు. దానికి క్లియర్ కట్గా మోడీ గారు ఈరోజు ఆన్సర్ ఇచ్చారు. ఏ దేశాలకు కానీ ఆపరేషన్_సిందూర్ ఆపమని మమ్మల్ని ప్రెజర్ చేయలేదు, మేము వేరే దేశాలు చెప్పాయని కూడా మేము ఆపలేదు, అసలు వేరే దేశాలకు ఎటువంటి జోక్యము లేదు, ఇన్వాల్వ్మెంట్ లేదు అనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. పాకిస్తాన్ పతాక రచనకు సిద్ధపడినప్పుడు వాళ్ళు టార్గెట్ చేసి కొట్టాలని ఫిక్స్ అయిపోయినప్పుడు ముందుగానే సంకేతాలు వచ్చాయి వేరే దేశాల నుంచి మాకు, మేము ప్రిపేర్ అయ్యాం వాళ్ళని కొట్టడానికి, కానీ విని ఎరగని రీతిలో పాకిస్తాన్ని కొట్టాము, వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపెయిన్స్ అన్నీ కూడా తుక్కు తుక్కు రేపొట్టాము అనే విషయాన్ని మోడీ గారు తేటతెల్లం చేశారు. ఈడ ఆపరేషన్_సిందూర్ ఈ రోజుతో క్లోజ్ కాలేదు, మళ్ళీ ఇటువంటి దుశ్చర్యలకు పాకిస్తాన్ కానీ పిచ్చి పనులకు దిగితే ఆపరేషన్_సిందూర్ లాంటి ఎన్నో జరుగుతాయి, మామూలు కాదు, తుక్కు తుక్కు రెగ్గొట్టి వదిలేస్తామనే విషయాన్ని ఇక్కడ క్లారిటీగా మోడీ గారు వెల్లడి చేయడం జరిగింది. సోమవారం నుంచి శీతాకాల సమావేశాలు లోక్సభలో ఏవైతే జరిగాయో రెండు విపక్షానికి ఇప్పుడున్న ప్రజెంట్ రెండు పార్టీల మధ్య తీవ్రమైన మాటల యుద్ధం జరిగింది. ఆ మాటల యుద్ధంలో రాహుల్ గాంధీ మాట్లాడిన తీరైతే అసలు ఇలా మాట్లాడగలుగుతారా ఒక ఇండియన్ అయ్యండి అన్న దాటికి ఆయన మాట్లాడాడు. అంత తక్కువ చేసుకుని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి రాహుల్ గాంధీ రిటైర్మెంట్ చేసుకుంటే బెస్ట్, రాహుల్ గాంధీ రాజకీయ సన్యాసం బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే మన భారతదేశానికి జరిగితే ఆయనకు ఎన్ని యుద్ధ విమానాలు పంపించారు, అవి కౌంట్ చెప్పాలా, ఎంతమంది చనిపోయారు కౌంట్ చెప్పాలా, ఇవన్నీ కౌంట్ చెప్పుకుంటూ కూర్చుంటే దేశం అనేది ముందుకెళ్ళదు. ఈ మనిషికి ఎక్కడికి వెళ్ళింది, ఎవరితో మాట్లాడారు, అన్నీ కూడా ఏవైతే సెన్సిటివ్ విషయాలు ఉంటాయో ఆ సెన్సిటివ్ విషయాలన్నీ కూడా ఈరోజు పాయింట్అవుట్ చేయడం కూడా తప్పు. అసలు ఎటువంటి డిస్కస్ చేయాల్సిన టైంలో ఎటువంటి డిస్కస్ చేస్తున్నాడు ఈయన? దేశ భవిష్యత్తుకు ఏదైతే జరగలేదో అది కదా అడగాల్సింది. రాహుల్ గాంధీ మాత్రం అవి అడక్కోకుండా ఆపరేషన్_సిందూర్ చెప్పండి, ఆపరేషన్_సిందూర్ చెప్పండి అని ఒకటే పట్టుపట్టడము. దాని గురించి మోడీ గారు వచ్చిన తర్వాత చెప్పారండి. అసలుకు ఆపరేషన్_సిందూర్ వల్ల ఎంతమంది ఆర్మీ పవర్ని చూశారు, ఆర్మీ సౌండ్స్ పవర్ఫుల్గా వినిపించాయి, ఇండియన్ పవర్ చూపించింది ఆపరేషన్_సిందూర్. వెళ్ళి కొట్టేసి తిరిగి వచ్చారంటే it's not at all easy. వాళ్ళ రేడార్ సిస్టమ్ కానివ్వండి అన్నీ కూడా బీట్ చేసి మరీ వెళ్ళి కొట్టేసి వచ్చారు వాళ్ళను. మళ్ళీ వాళ్ళ సివిలియన్ కూడా ఎటువంటి హాని కూడా కలగీయలేదు. That's the India అనేలాగా మోడీ గారు చెప్పిన విధానం ఒళ్ళు గగ్గురు పురిచిందని చెప్పుకోవచ్చు. ఈ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు అయితే చిన్నవైతే కాదు. కేంద్ర ప్రభుత్వం సైన్యానికి ఛాన్స్ ఇవ్వలేదనేసి వివిధ రకాలుగా ఇక్కడ ఈయన మాట్లాడడం, దొయ్యపట్టడం జరిగింది. మోడీ గారి ప్రతిష్ట కోసమే ఆర్మీని యూజ్ చేసుకుంటున్నారన్న స్టేట్మెంట్ అయితే అందరికీ అలా కాదు, ఆయన దేశం కోసం బతికే వ్యక్తి కదా, ఇలా చేయరు అనే విషయాన్ని మోడీ గారు స్పీచ్ ఇచ్చిన తర్వాత అందరికీ అర్థమైపోయింది. మోడీ గారి సమాధానాలు ఒక్కొక్కటి ఒళ్ళు వణుకు పుట్టించాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే అన్ని రకరకాల సవాళ్ళు చేశారు ఈరోజు రాహుల్ గాంధీ. ఆ సవాళ్ళకన్నిటికీ కూడా సమాధానాన్ని మామూలు కాదు, వెన్నులో వణుకు పుట్టేలాగా ఇచ్చారు. భారతదేశం వైపు చూడాలన్నా మళ్ళీ యుద్ధం చేయాలన్నా వణుకు రావాలి. అదే రోజు అదే టైంలో మళ్ళీ కొడతాం వెంటనే అనే విషయాన్ని ఆపరేషన్_సిందూర్ ద్వారా చూపించారు. న్యూక్లియర్ బాంబు ఉందని ఎవరైనా హెచ్చరించి బెదిరించారా? అస్సలు వదిలిపెట్టము, వెంటనే సమాధానం ఇచ్చి తీరుతాము, అదే న్యూక్లియర్ బాంబ్తో మనకు కూడా ఉంది అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ వచ్చారు మోడీ గారు. ఏ ప్రభుత్వం అయితే మన ప్రభుత్వం ఉందో ఈరోజు ఎప్పటికీ ఉగ్రవాద చర్యని ప్రోత్సహించదు, ప్రోత్సహించబోదు అనే విషయాన్ని కూడా క్లారిటీగా చెప్పారు మోడీ గారు. ప్రపంచ దేశాలు మొత్తానికి తెలుసు భారతదేశం ఎంత సామర్థ్యమైనదో అటువంటి ఒక సామర్థ్యమైన దేశానికి ఏ దేశాలు చెప్తే వినే అంత టైం లేదు, అసలు అటువంటి ఆలోచన లేదు అనే విషయాన్ని ఇక్కడ చెప్పారు. ఎటువంటి దేశం నుంచి కూడా మాకు ఇబ్బందికరంగా కానీ ఎవరు కాల్స్ చేసి కానీ సీజ్ ఫైర్ గురించి కానీ చెప్పలేదు అన్న విషయాన్ని క్లారిటీగా ఈరోజు మోడీ గారు చెప్పారు. అమెరికా ఉపాధ్యక్షులు జేడీ వ్యాన్స్ నాతో కాల్లో మాట్లాడాడు. పాకిస్తాన్ పెద్ద దాడి చేయబోతుంది అని చెప్పారు. అతనికి నేను చెప్పాను సమాధానం ఏమని అంటే, ఒకవేళ పాకిస్తాన్కి దాడి చేసే ఉద్దేశమే ఉంటే పాకిస్తాన్ గుర్తుపెట్టుకోవాలి, చాలా పెద్ద సమస్యలు ఎదుర్కోబోతుంది పాకిస్తాన్. ఇది ఖచ్చితంగా మేము చెప్పగలుగుతాం, పాకిస్తాన్ వదలబోయేదే లేదు, పాకిస్తాన్ని బుద్ధి చెప్పే తీరతాము అన్న విషయాలన్నీ కూడా ఎలా జరిగిందనే విషయాలు కూడా మోడీ గారు ఈరోజు క్లారిటీగా చెప్పడం జరిగింది. బుల్లెట్కు బుల్లెట్తోనే సమాధానం చెప్తానని మోడీ గారి ప్రశంసం అదరగొట్టారు. పాకిస్తాన్ శక్తి ఏదైతే ఉందో ఆర్మీ, దాన్ని కూడా నాశనం చేసి వదిలిపెట్టాము. పాకిస్తాన్ దుశ్చర్యలకు కానీ దిగితే భారతదేశం యొక్క సత్తా ఒక్క రోజులోనే చూసిందన్న విషయాన్ని చెప్పారు. పాకిస్తాన్ కానీ ఇలానే దుశ్చర్యలకు సిద్ధమైతే ఆపరేషన్ సింధు అనేది ఆగదు. ఇంకా ఎయిర్ బేసెస్ కానివ్వండి తుక్కు తుక్కు రేగొట్టి వదిలేస్తారు మన వాళ్ళు. మన ఆర్మీ సామర్థ్యత పాకిస్తాన్కి తెలిసొచ్చింది అన్న విషయాలను కూడా క్లారిటీగా లోక్సభలో ఈరోజు మోడీ గారు చెప్పడం జరిగింది. ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.